Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా గురుబలాన్ని నీకు వరంగా అందిస్తున్నాను. ఈ సంక్రాంతికి నీకు అంతా మంచే జరుగుతుంది, నువ్వు కోరుకున్న కోరికలన్నీ తీరుతాయి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు ఈరోజు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ, నీ మనసుని కష్టపెట్టుకోవద్దు. నువ్వు పడుతున్న అవమానాలు, చీదరింపులు అన్నీ తట్టుకొని నిలబడటం కష్టమే, కానీ వాటిని తట్టుకొని నిలబడటానికి తగ్గ బలాన్ని, శక్తి సామర్థ్యాలను ఈ sai అందిస్తాను. అందరికీ ఒక మంచి సమాధానం తీసుకువస్తాను, కానీ అంతవరకు వారితో ప్రేమగానే ఉండు. అదే వారికి నువ్వు విధించే శిక్ష. భారమంతా ఈ sai మీద పెట్టి పూర్తి నమ్మకంతో నీ జీవితాన్ని ముందడుగు వేయి. నీ జీవితంలో గొప్ప మార్పు నేను కలిగిస్తానమ్మా. ఈ బాబా అనుగ్రహం నీకు అందిస్తాను. నువ్వు ఇక బాధపడాల్సిన అవసరం లేదు. అన్నీ మంచి రోజులే నీకు రాబోతున్నాయి. ఇక రాబోయే సంక్రాంతి నీకు శుభాల్ని కలగజేస్తుంది. నీ బాబా నీ గురించి తెలుసు కదా, ప్రత్యేకించి నాకు చెప్పనవసరం లేదు. చిత్తశుద్ధితో నన్ను వేడుకుంటే నా భక్తులు నేను ఆదుకుంటాను. ఎక్కడ ఉన్నా సరే పరుగు పరుగున వస్తాను. నా భక్తునికి నేను దగ్గరగానే ఉంటాను. నాకు నా భక్తునికి చాలా దగ్గర సంబంధం ఉందమ్మా. ఎలా అంటే తండ్రి బిడ్డల సంబంధం లెక్క. నా బిడ్డల కష్టాలను నా కష్టాలుగా నేను భావిస్తాను. మీరు బాధపడితే నాకు కూడా బాధే కలుగుతుంది. అలాగే నేను ఎలా ఆనందంగా ఉంటాను మీరు బాధపడుతూ ఉంటే, నువ్వు ఎంచుకున్న పని నీకు సరైనది కాదు అని నిన్ను ఎవరైతే తక్కువ చేసి చూస్తున్నారో, ఎవరైతే నిన్ను కిందికి లాగాలి అని చూస్తున్నారో వారి అందరికీ సరైన సమాధానం చెప్తాను. మంచి గుణపాఠం కల్పిస్తాను. అది నీ ద్వారానే. ఎలాగంటావా? నీ గెలువు ద్వారా. నీ నుంచి వారు కోరుకునే వారికి కావాల్సింది మాత్రమే. నువ్వు వారితో బాగుంటాలనో లేదా నీ కుటుంబం క్షేమం కోరుకోవాలనో వాళ్ళు కోరుకోరు. కేవలం వారి అవసరాల కోసమే నీ కోసం బాగుంటారు. కేవలం వారి అవసరం కోసమే వారు నీతో ఉంటారు. ఆ విషయం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. కల్మషం లేని నీ మనస్తత్వం వాళ్ళకి అలుసుగా అయిపోతుంది. నువ్వు అనుకున్న కార్యాలన్నీ మంచిగా ఫలిస్తాయి తల్లి. ఈ sai మీద భారం వేసి నీ పనిని నువ్వు చేయాలనుకున్న పనిని ఆరంభించు. అంతా నీకు అనుకూలంగా లభించేలా నేను చేస్తాను కదా. ఇది ఈ sai సత్యవాకు. నువ్వు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువగా ఆలోచించే మనస్థితిలో లేవు అని నాకు తెలుసు. ఎక్కువ ఒత్తిడికి గురవుతున్నావు.
ఆ విషయం కూడా ఈ సాయికి తెలుసు తల్లి. ఆ సమస్య నుంచి నిన్ను బయటపడేస్తాను. ఒకటి చెబుతాను విను. నువ్వు ఎంచుకున్న పనిని తప్పక న్యాయం చేయాలి. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని ఒక సవాల్గా తీసుకొని ముందుకెళ్ళాలి. అందుకు కావలసిన ధైర్యాన్ని, సామర్థ్యాన్ని నేను అందిస్తాను కదా. దానికి మంచి నిన్ను భయాందోళనకి లోను చేస్తున్న విషయాలను కూడా దూరంగా పెట్టు. కేవలం ఈ బాబా మాటలు విన్నంతసేపు భారం తగ్గినట్టు బాగానే ఉంటుంది, కానీ తర్వాత యథావిధిగా మారిపోతున్నావు. నాకే ఎందుకు ఇన్ని సమస్యలు, నాకే ఎందుకు ఇన్ని బాధలు, నాతో ఉన్నవారందరూ ఆనందంగా ఉన్నారు, కానీ నేను మాత్రం ఎందుకు ఇలా దిగులుగా ఉన్నాను అని, ఎప్పుడు నన్ను నా sai కరుణిస్తాడు అని చెప్పి అనుకుంటూ ఉన్నావు. ఏ జన్మలో చేసుకున్న పాపమో అని నిరుత్సాహపడుతూ దుఃఖపడుతున్నావు. ఇక నీవు పడుతున్న బాధల నుంచి బయటపడేస్తాను. నీ నిష్కల్మషమైన మనసుకి అంతా మంచే చేస్తాను తల్లి. నీకు ఏ కష్టం వచ్చినా ఈ sai అండగా నిలబడతాను. సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నావని నాకు తెలుసు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఇప్పటి వరకు భయం వల్ల నువ్వు కోరుకున్నది అందుకోలేకపోయావు, కానీ ఇక నుంచి అలా కాదు తల్లి. ఈ సంక్రాంతి నీ జీవితంలో ఒక వెలుగును తేబోతుంది. ఆ వెలుగు కోసం, ఈ సంక్రాంతి కోసం ఎదురుచూడు. ఎందుకంటే ఎవరికి ఆపద తలపెట్టని నా బిడ్డ మంచి మనసుకి అన్నీ మంచిగా జరగాలి కదా. ఈ పండగకి నీకు పండగ లాంటి శుభవార్త అందచేస్తాను. అందరూ బాగుండాలని కోరుకునే నీకు నువ్వు బాగుండాలని ఈ sai కోరుకుంటున్నాను. అలాంటి నీకు మించి మంచి స్థాయిని అందజేస్తాను. ఎవరైనా సరే నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం చేసినా అడ్డుగా నేనుంటాను. నువ్వు ఏదైతే ఎంచుకున్నావో అది ఉత్తమమైనది. నీకు నీ భవిష్యత్తుకు మంచినే చేస్తుంది. కాబట్టి ఎలాంటి అనుమానం లేకుండా ఆ పనిని ఆరంభించు. కావున నీ భయాన్నంతా వదిలిపెట్టి నిన్ను గెలిచేవారి నోరు నువ్వు గెలిచి వారి నోరు మూయించేలా మంచి స్థాయికి చేరుకో బిడ్డ. ఎవరికి ఏం సమాధానం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. నీ గెలుపుతోనే వారికి బదులు వచ్చేస్తుంది. నీ ఆత్మవిశ్వాసాన్ని వదులుకోకు. నమ్మకంతో నిన్ను కొత్తగా ఒక మంచి స్థాయిలో నిలబెడతాను. నిన్ను నేను రక్షించుకోగలను. నిన్ను రక్షించి ఆ విషయం నీకు తెలియపరుస్తాను. అప్పుడు నిరూపణ అవుతుంది కదా. భయం వదిలే తల్లి. నీకు నా గురుబలాన్ని మొత్తం వరంగా అందిస్తాను. ఇక అందుకో. భయాన్ని మొత్తం మూటకట్టి విసిరి పడేసేయి. అసలు భయం ఎందుకు చెప్పు? పిలిస్తే పలికే ఈ sai ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? అడిగితే దర్శనమిస్తున్న ఈ బాబా ఉండగా నీకు దిగులెందుకు చెప్పు? ఈ దేశంలో అయినా ప్రపంచంలో అయినా నేను ఎన్ని చోట్ల ఉంటాను. నీకు ఎలాంటి అడ్డంకులు వచ్చినా అన్నిటినీ పటాపంచలు చేస్తాను. నిన్ను మరింత బలవంతునిగా చేస్తాను. కొన్ని తప్పులు తెలియకుండా చేసి నీ నాశనానికి దారితీస్తుంది. కానీ వాటిని మధ్యలోనే అడ్డుకునేందుకు నేనున్నాను కదా. నీ ధైర్యం, మనోవాంఛతో అన్నిటినీ ఎదుర్కోవాలి. నీకు అన్ని అవకాశాలు నేను కల్పిస్తాను. నా మీద నమ్మకంగా, విశ్వాసంగా ఉండు. ఎల్లవేళలా నీకు అండగా ఉంటాను. ఈ sai నీతోనే ఉంటే నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.